నమస్తే, welcome to Valmiki news. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమైన శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి చందనోత్సవం సందర్భంగా ఆలయ ఈవో కేవీ సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవడానికి 1,50,000 మంది హాజరవుతారని, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేశామని, వాటర్, బటర్ మిల్క్, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్, టాయిలెట్స్ ఏర్పాటు చేశామని, స్వామివారి దర్శనం అనంతరం ఉచిత లడ్డు కూడా ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. అలాగే చందనోత్సవం రోజున స్వామివారికి జరిగే పూజా కార్యక్రమాల కోసం ఆలయ స్థానాచార్యులు రాజగోపాల్ వివరించారు. చందనోత్సవం రోజున ప్రాథమిక కాలం 1 గంట నుండి సుప్రభాత సేవతో స్వామివారి పూజలు మొదలవుతాయని, అనంతరం రాజవంశీకులు అశోక గజపతిరాజు స్వామివారిని ముందుగా దర్శనం చేసుకుంటారని, తర్వాత భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుందని ఆ రోజు సాయంత్రం వరకు జరిగే కార్యక్రమాలను వివరించారు.
స్టాటిస్టిక్స్ తెలియజేస్తున్నాయి. అది 1,50,000 వరకు ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది. దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా సామాన్య భక్తుల విషయంలో ఇక్కడ 3 క్యూ కాంప్లెక్స్ని కొత్తగా ప్రసాదం స్కీమ్లో 3 ఫ్లోర్స్ అన్ని సౌకర్యాలతోటి క్యూ కాంప్లెక్స్ కూడా ప్రత్యేకంగా సామాన్య భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే క్యూ లైన్స్ ఏర్పాట్లు ఇప్పటికే కంప్లీట్ అయిపోయినాయి విత్ టాయిలెట్ ఫెసిలిటీసు, అలాగే షేడ్ తోటి కంప్లీట్గా ఉన్నాము. అలాగే డ్రింకింగ్ వాటరు అన్ని రకాలైనటువంటి అభ్యాసాలు కూడా ఏర్పాటు చేసుకున్నాము.
ముందు నా చూద్దాం చెప్పండి డ్రైవర్ని.
మా గౌరవ మంత్రివర్యులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అలాగే వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్స్, పసిపిల్లలకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి పాలు, అన్ని సౌకర్యాలతో క్యూ లైన్స్లో నిరంతరం మనం సరఫరా చేయడానికి అన్ని ఏర్పాట్లు పిలుచుకుని సిద్ధంగా ఉన్నామండి.
నేను.
అలాగే టీమ్స్ కూడా ఫామ్ చేసుకున్నాం. అలాగే బయటికి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క ప్రసాదంగా ఉచిత లడ్డూని మనం ఇవ్వడం రెడీ చేసుకున్నాము. దాని మేరకు మనం డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. అలాగే దాంతోపాటు స్వామివారి ప్రసాదం కదంబం, అలాగే దద్దోజనాన్ని కూడా నిరంతరం కూడా రేపు 30 తేదీన కంప్లీట్గా మనం ఏర్పాటు చేస్తూ వారందరికీ అందించడానికి భక్తులందరికీ ఏర్పాటు చేసుకున్నాం. అలాగే వీరు కాకుండా ఈ దాతలు ఎవరైతే ముందుకు వచ్చి చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ ఒక కోఆర్డినేషన్ కింద పెట్టి ఒక డిప్యూటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీని, ల్యాండ్ ప్రొడక్షన్ డిప్యూటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీలు పెట్టి మనం ఎక్కడైతే పాయింట్ వైజ్గా వారు కేటాయించి అటు వెళ్ళే భక్తులు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఇవన్నీ కూడా అందించే ఏర్పాట్లు చేయడం సిద్ధంగా చేసుకున్నామండి. అలాగే ఈ షేడ్స్ కానీ మన క్యూ లైన్స్లో ఎక్కడ ఇబ్బంది పడకుండా ఎమర్జెన్సీ గేట్లు, అలాగే లోపల క్యూ లైన్స్ ఏది ఖాళీ అయితే అది ఇమీడియట్గా షిఫ్ట్ చేయడానికి ఏర్పాటు చేసుకోవటం, అలాగే మెడికల్ వారితో సహకారం ఏమైనా ఇబ్బంది కలుగుతూ ఉన్నాము. సర్వీస్ లైన్స్ లోపలగా ఫ్రీగా వెళ్ళడానికి క్లియర్ కట్ డైరెక్షన్స్ మనం పాయింట్ వైజ్ పర్సన్స్ని ఇప్పటికే స్టాఫ్ డిప్యూట్ చేసాం. సాయంత్రానికి అందరూ కూడా అది నేను ఆర్జేసీగా కూడా వర్క్ చేస్తున్నాను ప్రజెంట్. అందువల్ల అన్ని జిల్లాల నుంచి కూడా స్టాఫ్ని అందరినీ కూడా ఇప్పటికే డిప్యూట్ చేసాం. సాయంత్రానికి రిపోర్ట్ చేస్తున్నారు. రేపు ఉదయం 9 గంటలకి కలెక్టర్ గారు ఒక అన్ని డిపార్ట్మెంట్ తోటి ఒక కోఆర్డినేషన్ ఇక్కడ ట్రయల్ రన్ లాగా కోఆర్డినేషన్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధమై ఉన్నామండి. అలాగే ఇంకా మిగతా బస్సులకు సంబంధించి, ట్రాన్స్పోర్ట్ సంబంధించి భక్తులందరూ కూడా వారి వారి వాహనాలని ఎక్కడైతే బస్ పాయింట్స్లో మనం పెట్టామో అక్కడే మనం వదిలేసి మనం ఆర్టీసీ బస్సులు దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి 45 ఆర్టీసీ బస్సులు, 40 మినీ బస్సులు, అలాగే విఐపీల కోసం మరొక 15 ఇన్నోవాలని, ఏసీ ఇన్నోవాలు కూడా ఏర్పాటు చేసాం. వాటిలో ప్రయాణించి పైన ఉన్నటువంటి అప్లైలో ఉన్నటువంటి ట్రాఫిక్కి అంటే మన పార్కింగ్ ఏరియా లిమిటెడ్గా ఉండటం వల్ల వారందరికీ ఇబ్బంది పడకుండా జరుపుతున్నాం. అలాగే ఈ సరఫరా చేసేటువంటి ఈ వాలంటీర్స్ చేసేటువంటి వాళ్ళందరికీ కూడా గూడ్స్ వెహికల్స్ క్యారియర్స్ని కూడా మనం వాళ్ళకి ఇబ్బంది లేకుండా పోలీసు వారితో మాట్లాడి ఆ వెహికల్స్ పాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. డ్యూటీ పాస్లు ఇప్పటికే మొదలుపెట్టాం. మార్నింగ్ సాయంత్రానికల్లా ఆల్మోస్ట్ పాసులు అందరూ కూడా ఎవరు డ్యూటీ పాస్ రెడీ చేయడం, రేపటి డ్యూటీకి మేము అందరం కూడా రెడీగా సిద్ధమయ్యాం.
సార్, బస్ కింద నుంచి ట్రాన్స్పోర్ట్ వచ్చే వాళ్ళకి ఏదైనా ఫ్రీ బస్సులు ఉన్నాయా, లేదంటే ఛార్జెస్ ఉన్నాయా సార్?
అన్నీ ఆర్టీసీ వారి దగ్గర బస్సులు తీసుకుని దేవస్థానం వారే వారికి ఆర్టీసీ వారికి చెల్లించి బస్సులు ఎవరి దగ్గర కూడా ఎటువంటి రూపాయి కూడా వసూలు చేయకుండా ఉచితంగా మనం ఈ ట్రాన్స్పోర్ట్ సదుపాయాన్ని కల్పించడం జరుగుతుంది.
సరే.
ఈవెన్ ఏసీ బస్సులు కూడా ఫ్రీగానే మనం ఏర్పాటు చేసాం. ఇన్నోవాలు వారికి కూడా అన్నీ కూడా ఫ్రీగానే మనం ఏర్పాటు చేసాం.
ఈ ఎండను దృష్టిలో పెట్టుకుని ఏమైనా కింద నుంచి కాలు బాగా కాలుతుంటాయి, తర్వాత మంచి.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో భక్తులందరూ ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నటువంటి నిజరూప దర్శన సేవ భాగ్యాన్ని అనుగ్రహించినటువంటి దివసం ఇవాళే, ఏప్రిల్ 30వ తారీఖు. ఈ రోజున తెల్లవారుజామున అంటే రాత్రి 1 గంటకు వైశాఖ శుద్ధ తదియ బుధవారం రోహిణి నక్షత్రం రాత్రి 1 గంటకు సుప్రభాతం. సుప్రభాతం అయిన తర్వాత విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత పంచకలశ స్నపన తిరుమంజనం కోసం ఆవాహనం, ఆరాధనం అయిన తర్వాత ఋత్విగ్వరణం, ఉత్సవాంగీకారం అయిన తర్వాత స్వామివారి సన్నిధానంలోకి ప్రవేశించి చందనోత్తరణం, చందనోత్తరణం అయిన తర్వాత స్వామికి అభిషేకం, పంచామృతాభిషేకం, అలంకారం అయిన తర్వాత ఆరాధనం, శీతలోపచారములు, నివేదనం, మంగళ నీరాజనం అయిన తర్వాత ఈ కార్యక్రమం అంతా సుమారుగా 3-3.5 గంటల వరకు కొనసాగుతుంది. ఇదైన తర్వాత ప్రప్రథమంగా మహారాజా వారి దర్శనం అయిన తర్వాత విశిష్ట అతిథుల దర్శనం. సుమారుగా 3.5 గంటల ప్రాంతం నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. నిజరూప దర్శనం. సింహాద్రినాథుడు కుందావ సుందర తను పరిపూర్ణ చంద్రబింబానుకారి వదన అని చల్లనైనటువంటి స్వామి సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం లభింపబోతోంది. దర్శించండి. ఆ రోజు తెల్లవారుజామున సుమారు 3.5 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది.
సాయంకాలం సమయంలో ఆ భోగమంటపంలో ఆసాదనం చేయబడినటువంటి అష్టోత్తర శతకలశ స్నపన తిరుమంజనం కోసమని అష్టోత్తర శతకలశ మంటప ఆవాహనము ఆరాధనము జరుగుతుంది. విశ్వసేన ఆరాధనం, పుణ్యాహవచనం అయిన తర్వాత ఆవాహనం, ఆరాధనం అయిన తర్వాత సుమారు రాత్రి 8 గంటల ప్రాంతంలో స్వామికి అష్టోత్తర శత కలశాభిషేకం ఆరంభమవుతుంది. దీనితో సమాంతరంగా గంగాధార జలంతో సహస్ర ఘటాభిషేకం ఆరంభమవుతుంది. ఈ కార్యక్రమం అంతా సుమారు 8 గంటల నుంచి 11:30 12 గంటల వరకు కొనసాగుతుంది. రాత్రి 7 గంటల వరకు క్యూ లైన్లో ప్రవేశించేటువంటి భక్తులకి దర్శనం పూర్తి చేసేసరికి ఆ క్యూ లైన్లో 7 గంటలకి క్యూ లైన్ల యొక్క ముఖద్వారాల్ని నిర్బంధించడం జరుగుతుంది. అవి తాళాలు వేసిన తర్వాత ఆ సమయానికి ఆ క్యూ లైన్లో ప్రవేశించినటువంటి భక్తుల యొక్క దర్శనములు అందరి దర్శనములు పూర్తి చేసుకున్న తర్వాత గంగాధార నుంచి ఆ ముందు ఏర్పరిచినటువంటి ఆ క్యూ లైన్ల యొక్క నిర్మాణాలన్నింటినీ బయటకు తొలగించి అప్పుడు గంగాధార నుంచి పూర్ణకుంభం వేంచేపు చేసుకురావడం జరుగుతుంది. పూర్ణకుంభం వేంచేసిన తర్వాత ఆస్థాన మండపంలో ఉపచార సమర్పణం, మంగళ నీరాజనం సమర్పించి బేడా ప్రదక్షిణ పూర్వకంగా పూర్ణకుంభాన్ని వేంచేపు చేసుకుని ప్రధానాలయంలోకి వేంచేపు చేసి స్వామివారికి పూర్ణకుంభ జల సమర్పణ జరుగుతుంది. అయిన తర్వాత అప్పుడు స్వామికి విశేషమైనటువంటి ఆరాధన, శీతలోపచార సమర్పణ జరిగిన తర్వాత అప్పుడు సుమారుగా ఈ కార్యక్రమం అంతా 2 గంటలు అవుతుంది. ఏ సమయానికైతే చందనోత్తరణం జరిగిందో ఆ సమయానికి మళ్ళీ చందన సమర్పణ జరుగుతుంది. ఆ చందన సమర్పణ అయిన తర్వాత అప్పుడు మంగళవారం బుధవారం జరగాల్సిన అంటే 30వ తారీఖు జరగాల్సినటువంటి ప్రాతరారాధన, నివేదనం, బాలభోగ నివేదనం, పారాయణలు, దానితో పాటు ధూపమైన తర్వాత భగవద్ రామానుజుల వారి తిరునక్షత్రం 30వ తారీఖు జరగాల్సినటువంటి తిరునక్షత్రం సేవాకాలం అయిన తర్వాత నివేదనం, మంగళాశాసనం, రాజభోగ నివేదనం, చాతుమరగోష్ఠి ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ ఇవ్వడానికి సుమారుగా తెల్లవారుజామున 5 గంటల ప్రాంతం అవుతుంది. 5 గంటలకు పవళింపు, ఏకాంత సేవ, కవాటబంధంతో స్వామివారి యొక్క చందనోత్సవం కార్యక్రమం సుసంపన్నమవుతుంది.